గీతా మకరందం పద్నాలుగో అధ్యాయం నాలుగో శ్లోకం పంతొమ్మిదవ శ్లోకం. నాణ్యం గుణేభ్య కర్తారం యదా దృష్ట్య నుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేతి మద్భావం సో దిగచ్చతి. ఎప్పుడు వివేకవంతుడు గుణముల కంటే నిరంతరము కర్తగా నెంచడో మరియు తన గుణముల కంటే వేరుగు వానిని తెలుసుకొనుచున్నాడు, అప్పుడు అతడు నా స్వరూపము మోక్షమును పొందుచున్నాడు. వ్యాఖ్య. ఈ శ్లోకము రాబో శ్లోకముల్లో చాలా ముఖ్యములైనవి. విచారణ పరువులకు సాధకుల భావములకు మరల మరల జ్ఞాపకమునకు తెచ్చుకొనవలెను. ఎలా అనని సంసార బంధ విముక్తి, పరమాత్మ స్వరూప శక్తి రాజబాట ఇచ్చట తెలుపబడినది. జీవుడు సమస్త కర్మలను త్రిగుణములే కర్త, అనగా త్రిగుణాత్మకము మనస్సే త్రిగుణాత్మక మనస్సే కర్త. ఆ త్రిగుణములే మనస్స దేవాంద్రియాదులచే కర్మములు చేయించుతున్నవి, బంధమునందుతున్నది. మనస్సే మోక్షమునందుచున్నది. అది ఏ కర్త భోక్త, దానికంటే వేరగు నెవడు లేడు. ఆత్మ మాత్రము సాక్షిగా సాక్షిగా వర్తించుతున్నది. కావున వివేకముచే జీవుడు తాను వాస్తవముగా గుణముల కంటే వేరకు వేరుగానున్న దనియు, గుణములు దేవేంద్రియాదులు సాక్షియగు ఆత్మ ఏ తావుననియు, కావున ఆయా కర్మలకు తాను కర్త కాదనియు ఎప్పుడో తెలుసుకున్నో అప్పుడే అతడు ద్రష్టగా దృ గ్రూపుడుగా శేషించి పరమాత్మ రూపమును పొందుతున్నాడని ఇట వచించబడినది. కనుకనే అందు దృష్ట కావాలని ఉద్బోధించుటకు కారణం. ఓ జీవుడా, నీవు దృశ్యరూపములో త్రిగుణములతో మనస్సు దేహేంద్రియముతో ఐక్యము కాకుము, వానికి సాక్షిగా దృష్టి కము అని భగవానుడు కరుణతో బోధించుతున్నాడు. ఈ జగన్నాటకం మనస్సే, త్రిగుణములే కర్త. తాను నాటకమందు దీపం వలె అన్ని క్రియలను సాక్షిగా వర్తించుతున్నాడు. తాను గుణములకు పరులై పరుడై ఎలయుచున్నాడు. సినిమా యందు అధిష్టానము తెరుగుడ్డవలే అన్నిటికీ ఆధారభూతులైన సుఖదుఖముల పరుడై నిర్లేపమును విలసిల్లుతున్నాడు. ఇదియే పరమసత్యం. ప్రపంచములో సమస్త దుఃఖములు కారణము ఈ గుణాత్మతర్యమే. అనగా జీవుడు గుణములు మనస్సుతో దేహముతో నైక్యము, నేను చేయుచున్నాను, నేను పుట్టుచున్నాను, నేను చచ్చుచున్నాను ఇత్యాది రూపముల కర్తవ్యము కలిగి ఉన్నాడు. బంధమునకు కారణమే కర్తవ్య కర్తృత్వమే అయి ఉన్నది. దానిని పగలగొట్టిన జీవుడు భగవాన్ స్వరూపుడు పొందుతున్నాడని కృష్ణ పరమాత్ముడు పలుకుతున్నాడు.